సో ఇప్పుడు అసలు సిసలైనటువంటి సెగ్మెంట్ స్ట్రెంగ్స్ ఏంటి, ఎస్ఆర్హెచ్ స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకోవాలి కదా, మాట్లాడాలి కదా. మాట్లాడాలంటే ఫస్ట్ ఆ క్వశ్చన్ అడిగేద్దాం. So Suman, starting with you, S R H యొక్క స్ట్రెంగ్స్ ఏంటి?
Undoubtedly bowling. ఈసారి బౌలింగ్ చాలా స్ట్రెంగ్తన్ చేశారు. ఇందాక కళ్యాణ్ మాటల్లో విన్నాం, లెగ్ స్పిన్నర్ హసరంగాన్ని తీసుకొని వచ్చారు. దాని తర్వాత ఇంకొక మెయిన్ స్ట్రెంగ్త్ ఏంటంటే ఆల్రౌండర్స్. అండ్ ఎస్ఆర్హెచ్ దగ్గర ఎంతమంది allrounders, you name it, starting నుంచి చూసుకుని అభిషేక్ శర్మ బౌలింగ్ వేస్తాడు, మార్క్రమ్ బౌలింగ్ వేస్తాడు, Jansen allrounder, Shahbaz Nadeem allrounder, Pat Cummins allrounder. So strength is allrounders S R H. ఒక టీ ట్వంటీ ఫార్మాట్లో కావాల్సింది ఆల్రౌండర్స్. అండ్ మంచి ఈసారి సత్తా ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్స్ మీద బాగా ఎంఫసైజ్ చేశారు ఈసారి. అందుకనే నాకు చాలా బ్యాలెన్స్డ్ అనిపిస్తుంది. నేను ఇందాక చెప్పినట్టు బౌలింగ్ యూనిట్ కూడా ఈసారి చాలా మంచిగా ఉంది. అండ్ ఇండియన్ డొమెస్టిక్ ప్లేయర్స్ ఎట్లయితే ఉన్నారో చూడండి, టాలెంట్ పూల్ చూడండి. ఈవెన్ ఇండియన్ బౌలర్స్ కూడా భువీ, నటరాజన్, దాని తర్వాత you got Shahbaz left arm spinner and Washington Sundar. A franchise దగ్గర I think ఇంత domestic players, Indian players bowling లేదు. I think ఇదే బిగ్గెస్ట్ స్ట్రెంత్ ఎస్ఆర్హెచ్ ఈసారి. ఎంత స్ట్రెంత్ ఉందంటే ఇప్పుడు కోచ్కి పెద్ద తలనొప్పి ఎవరిని లెవెన్లో ఆడిపియాలని.